అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. Deepavali అమావాస్య తరువాత వచ్చే కార్తీక శుద్ధ చతుర్థిని మనం nagulachavithi పర్వదినంగా జరుపుకుంటాము. ఈ nagulachavithi మనకు దీపావళి అమావాస్య వెళ్ళిన తరువాత నాలుగవ రోజైతే వస్తుందండి. మనకు ఈ 2025 సంవత్సరంలో nagulachavithi అక్టోబర్ 25 శనివారం రోజు వచ్చిందండి. nagulachavithi రోజు మనందరము కూడా ఆ నాగేంద్ర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈ nagulachavithi పర్వదినాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా జరుపుకుంటూ ఉంటారు. కొంతమంది నాగపుట్టలో పాలు పోసి పుట్టకు ప్రదక్షిణలు చేస్తారండి. మరికొంతమంది ఇంట్లోనే పిండితో నాగ పడగను చేసి, లేదా ఇంట్లో నాగ ప్రతిమ ఉంటే కనుక నాగ ప్రతిమను పెట్టుకొని దీపారాధన చేసి నైవేద్యంగా పాలు, వడపప్పు, అరటిపండ్లు, చలిమిడి, చిమ్మిరి స్వామికి సమర్పించి పూజ చేసుకుంటారు. బయటికి వెళ్ళి నాగపుట్టకు పూజ చేసుకునేవారు ముందుగా ఇంట్లో పూజ చేసుకొని తరువాత పూజా సామాగ్రి, అలాగే నాగేంద్ర స్వామికి నైవేద్యంగా పెట్టడానికి చలిమిడి, నువ్వులతో చేసిన చిమ్మిరి, ముఖ్యంగా ఆవు పాలు తీసుకువెళ్ళాలండి. అయితే చాలామంది కోడిగుడ్లు కూడా పుట్టలో వేస్తూ ఉంటారు. మనం పుట్టకు పూజ చేసేటప్పుడు ముందుగా పుట్ట మీద పసుపు, కుంకుమ, పూలు పెట్టాలి. నువ్వుల నూనెతో దీపారాధన చేసి పుట్టకు ధూపం వెయ్యాలండి. దీపారాధన చేసిన ప్రమిదను పుట్ట మీద పెట్టకూడదు. పుట్టకి కాస్త దూరంగా కింద పెట్టాలి. తరువాత నైవేద్యం సమర్పించాలి. చాలామంది పాలు, గుడ్లు, నైవేద్యం అన్నీ కూడా డైరెక్ట్గా పుట్ట లోపల పడేస్తూ ఉంటారండి. అలా వేయటం వలన పుట్టలో ఉన్న పామును ఇబ్బంది పెట్టడమే అవుతుంది కదా. సో నైవేద్యము, పాలు, గుడ్లు అన్నీ కూడా డైరెక్ట్గా పుట్టలో వేయకుండా అన్నీ కూడా అక్కడ పుట్ట ముందు పెట్టి నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. పుట్టలో నిజంగా పాము ఉంటే కనుక జనసంచారం లేనప్పుడు పైకి వచ్చి మనం అక్కడ పెట్టిన నైవేద్యం తింటుందండి. పుట్టకు వెళ్ళి పాలు పోసిన వారు కొంచెం పుట్టమన్ను తీసుకొని ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా చెవులకి రాసుకుంటే చాలా మంచిదండి. ఇలా చేయటం వలన మనకు చెవికి సంబంధించి ఏమైనా సమస్యలు ఉంటే కూడా తొలగిపోతాయి. అయితే మనకు చవితి తిథి అక్టోబర్ 25 శనివారం ఉదయం 10:58 నుండి ప్రారంభమయ్యి మధ్యాహ్నము 1:12 వరకు ఉంటుందండి. మనము ఏ తిథిని అయినా సూర్యోదయం ప్రకారం తీసుకుంటాం కాబట్టి ఈ 2025 సంవత్సరంలో nagulachavithi pooja అక్టోబర్ 25 శనివారం ఉదయం 10:58 నుండి మధ్యాహ్నము 1:12 లోపు పూర్తి చేసుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా సంతానం లేనివారు, వివాహం కావటం లేదు, లేట్ అవుతుంది అనుకున్నవారు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు, అలాగే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చి గొడవలు పడుతూ ఉన్నవారు ఎవరైనా సరే అండి నాగేంద్ర స్వామిని పూజిస్తే మంచి ఫలితం ఉంటుంది. సంవత్సరంలో ప్రత్యేకంగా మనం పూజ చేసుకునే రోజు ఈ nagulachavithi మాత్రమే కదండి. సో ఈ రోజు మనం ఎంతో భక్తిగా శ్రద్ధగా నాగేంద్ర స్వామికి పూజ చేసుకుంటే మన కోరికలు తప్పకుండా నెరవేరుతాయండి. అంతేకాదండి, మనం నాగేంద్ర స్వామిని పూజించటం వలన ఈ జన్మలో కానీ పూర్వ జన్మలో కానీ మనం తెలిసి తెలియక పాముల పట్ల ఏదైనా తప్పు చేసి ఉన్నా, నాగదోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. nagulachavithi రోజు పూజ చేసుకున్న వారు మాంసాహారం అస్సలు తినకూడదండి. అలాగే కత్తితో కానీ కత్తిపీటతో కానీ తరిగిన కూరగాయలు కూడా తినకూడదు. ఆ రోజు ముద్దపప్పు లాంటివి చేసుకొని తింటే మంచిది. సో చూశారు కదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీలో కొంతమందికైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేయటం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.